మార్నింగ్ ఆల్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ద్వితీయోధ్యాయ అందులో 19వ దాని గురించి తెలుసుకోబోతాం. మూలం సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపవిశత్ విసృజ్య సశరం చాపం శోకసంవిగ్న మానసః ఇతి శ్రీమన్మహాభారతే శివసహస్రం సంహితాయాం వైయాసిక్యాం భీష్మ పర్వణి శ్రీమద్భగవద్గీతాయాం ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ప్ర ఆ సంజయుడిలా అన్నాడు. ఏవమితి అర్జునః అర్జునుడు, సంఖ్యే యుద్ధంలో యుద్ధరంగంలో, ఏవం ఇట్లు, ఉక్త్వా పలికి, సశరం బాణాలతో కూర్చిన, చాపం ధనస్సును, విసృజ్య విడిచి, శోక సంవిగ్నమానస శోకముతో కలత చెందిన మనస్సు కలవాడై, రథోపస్థే రథపీఠమీద, ఉపవిశత్ కూర్చుండిపోయెను. వ్యాసరచితమైన లక్ష శ్లోకాల సంహితమైన మహాభారతంలో భీష్మ పర్వంలో శ్రీకృష్ణార్జున సంవాదారుషం యోగశాస్త్రము, ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య అయిన శ్రీమద్భగవద్గీతలో అర్జున విషాదయోగం అను ప్రథమాధ్యాయం సమాప్తం. బాలనందిని అను శ్రీమద్ భగవద్గీత శంకర భాష్యాంధ్ర వ్యాఖ్యానంలో ప్రథమాధ్యాయం సమాప్తం. అథ ద్వితీయోధ్యాయః. మూలం సంజయ ఉవాచ తదా కృపయావిష్టమశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యమువాచ మధుసూదనః. సంజయుడు ఇట్లు చెప్పెను. ప్ర ఆ తమితి తదా అట్లు, కృపయా జాలితో, అవిష్టం ఆవహించబడిన వాడు, అశ్రుపూర్ణాకులేక్షణం కన్నీళ్లతో నిండిన వ్యాకులమైన నేత్రాలు కలవాడు, విషీదంతం విషాదం చెందుతున్నవాడు అయిన తం ఆ అర్జునుని గూర్చి మధుసూదనః శ్రీకృష్ణుడు ఇదం వాక్యం ఈ వాక్యానం ఉవాచ పలికెను. మూలం కుతస్త్వ కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమ స్వర్గీమ కీర్తికరమర్జున.